సినీ పరిశ్రమలో కథానాయకుడిగా ఎదురులేని మనిషి, రాజకీయాల్లో ప్రజానాయకునిగా తిరుగులేని మనిషి ఎన్టీఆర్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని త్రికరణ శుద్దిగా నమ్మిన మహానేత ఎన్టీఆర్. ఎన్ఎండి ఫరూక్, న్యాయ మరియు మైనారిటీల సంక్షేమ శాఖ మంత్రివర్యులు, ఆంధ్రప్రదేశ్. నంద్యాల శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఘనంగా ఎన్టీఆర్ జయంతి వేడుకలు. నంద్యాల జిల్లా నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గంలోని ఎన్టీఆర్ సర్కిల్ నందు యుగపురుషులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించి తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు మాట్లాడుతూ అధికారం అన్నది అనుభవించడానికి కాదు, ప్రజలకు సేవ చేయడానికి అన్న మానవీయ సిద్ధాంతాన్ని తొలిసారిగా రాజకీయాల్లోకి, పాలనలోకి తెచ్చి ఆచరించి చూపిన మహనీయుడు ఎన్టీఆర్. అప్పటి వరకు ఓటు బ్యాంకులుగా పరిగణించబడిన పేదల కడుపులోని ఆకలిని, బతుకులోని కష్టాలని తొంగిచూసిన తొలి రాజకీయ నాయకుడు ఎన్టీఆర్. ప్రతి తెలుగువాడు గర్వించేలా సినీ, రాజకీయ రంగాలలో ఒక అసాధారణ చరిత్ర సృష్టించిన ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఆ విశ్వవిఖ్యాతుని ఆదర్శాలను సామాన్యుడిగా జన్మించి అసామాన్య చరిత్రను సృష్టించిన మహనీయుడు ఎన్టీఆర్ గారు జనంలో రాజకీయ చైతన్యానికి నాంది పలికి తెలుగువారి జీవనగతినే మార్చిన వ్యక్తి ఎన్టీఆర్ గారు అని అన్నారు. ఎన్టీఆర్ సంస్కరణల ద్వారానే ఎందరో పేదలకు న్యాయం జరిగిందన్నారు. ఆస్తిలో ఆడపిల్లకు సమాన హక్కు, 2 రూపాయలకే కిలో బియ్యం, మండల వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజారంజకమైన పాలన అందించిన నాయకుడు. తెలుగుదేశం పార్టీ స్థాపనతో దేశంలోనే మొదటిసారిగా సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టారు. పేదవారికి కూడు, గూడు, బట్ట ఇవ్వడమే అధికారానికి అర్థం అని చెప్పి ఆచరించి చూపారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గారి నాయకత్వం, ఎన్ఎండి ఫయాజ్ గారి నాయకత్వం. సాధిద్దాం, సాధిద్దాం, ఎన్టీఆర్ ఆశయాలు సాధిద్దాం, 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 సాధిద్దాం.